పొతంగల్ మండల కేంద్రం సుంకిని గ్రామంలో వరద నీరు ఇండ్లలోకి, తినడానికి బియ్యం, వంట సామాగ్రి ఇప్పించడం జరిగింది. కోనేటి శశాంక్. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న అకాల వర్షం కారణంగా బాన్సువాడ నియోజకవర్గం పొతంగల్ మండలం సుంకిని గ్రామంలో వరద నీరు ఇళ్లలోకి రావడం జరిగింది. పంట పొలాలకు తీవ్ర నష్టం జరిగింది. స్థానిక బీజేపీ కార్యకర్త విషయం తెలుసుకున్న ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ ఈరోజు సుంకిని గ్రామంలో పర్యటించి బాధితులను పరామర్శించి రైస్ బ్యాగులను వరద బాధితులకు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ సమస్యల గురించి అధికారులతో మాట్లాడి తొందరగా సమస్యలు పరిష్కరించాలని అధికారులను కోరటం జరిగింది. బాధిత గ్రామ ప్రజలకు అండగా ఉంటారని భరోసా ఇచ్చిన ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్.
అందరూ జై శ్రీరామ్. ఇప్పుడు ప్రస్తుతం మేము ఇప్పుడు ఇక్కడ వచ్చినాము సార్. మేము వచ్చిన తర్వాత ఇక్కడ శంకర్ అనే వ్యక్తి కనీసం నేను అయినా కూడా చెప్పాను, ఇక్కడ కనీసం అక్కడ పైప్ వేయాలా, పైప్ వేయలేదు. రోడ్డు కనీసం వరం వేయండి అంటే వరం వేయలేదు. ఇతనికి ఇబ్బంది. మనం రేపు ఒకవేళ ఆయన ఇంటికి వస్తే మమ్మల్ని ప్రశ్నిస్తాడు, ఎందుకు వచ్చి ప్రశ్నిస్తాడు. కాబట్టి వాళ్ళకి ఇక్కడ వరం వేయాలి గ్రామ పంచాయతీ నుంచి, తర్వాత పైప్ ఒకటి వేయాలా. ఇంకొకటి ఇక్కడ ప్లాట్లో లైట్ స్తంభాలు లేవు. కనీసం నేను 2-3 సార్లు గ్రామ పంచాయతీ కూడా చెప్పాను, ఆయన అక్కడ స్తంభాలు లేవు, ఇప్పటికి లేవు. ఎక్కడంటే అక్కడ మా బ్రదర్ అక్కడ నీళ్లు కట్టిండు, ఇప్పటికీ స్తంభాలు లేవు. అదే వెనుక ఇక్కడ ఇల్లు కడుతున్నాయి, ఇక్కడ ఎప్పటికప్పుడే వాటర్ సప్లై, తర్వాత లైట్ స్తంభాలు కూడా సప్లై అయింది. కానీ అక్కడ కొత్త ప్లాట్లు మాత్రం లైట్ స్తంభాలు లేవు. ఇంకా మన గ్రామంలో కొన్ని అక్కడ కొత్త ప్లాట్లు అక్కడ కొన్ని మన కలవట్లు, డ్రైనేజ్లు చాలా డేంజర్ ఉన్నాయి. ఆ నీళ్ళు.